మళ్ళీరావా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మసూదా లాంటి సినిమాలతో ఆడియన్స్ను ఆకట్టుకున్న బ్యానర్ స్వధర్మ ఎంటర్టైన్మెంట్. ఈ బ్యానర్ నుంచి సినిమా వస్తుందంటే ఖచ్చితంగా బాగుంటుందనే నమ్మకాన్ని కలిగించారు రాహుల్ యాదవ్. తాజాగా బ్రహ్మానందం, రాజాగౌతమ్ ప్రధాన పాత్రలో బ్రహ్మానందం సినిమాతో వచ్చారు. ఈ సినిమా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. మంచి కలెక్షన్స్ తీసుకువస్తోంది. మంచి ఎమోషన్ ఉండేలా అద్భుతమైన కథని ప్రజెంట్ చేశారు దర్శకుడు. దర్శకుడిని అందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. బ్రహ్మానందం, ఆయన కుమారుడు వెన్నెల కిషోర్ నటన, వీరు ముగ్గురు చాలా అద్భుతంగా చేశారని కూడా అంటూ ఉన్నారు సినిమా చూసిన వారు. ఈ సినిమా కలెక్షన్స్ చూస్తే తొలి రోజు సుమారు 3 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు ఆక్యుపెన్సీ 35% కనిపించింది. 2 కోట్ల 25 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు 1.5 కోటి మధ్య కలెక్షన్స్ తీసుకువచ్చింది. నాలుగో రోజు ఆక్యుపెన్సీ 27% నుంచి 31% కనిపిస్తోంది. 75 లక్షల మేర కలెక్షన్స్ తీసుకువస్తోంది సినిమా. ఇక స్టోరీ వైజ్ చూస్తే బ్రహ్మ అలియాస్ బ్రహ్మానందం, రాజా గౌతమ్ ఒక థియేటర్ ఆర్టిస్ట్. చిన్నప్పుడే తల్లిని తండ్రిని కోల్పోతాడు. నాకు నేనే, నాతో నేనే అనేటట్టు సెల్ఫిష్గా బతుకుతూ ఉంటాడు. ఎప్పటికైనా పెద్ద నటుడు కావాలనేది తన కోరిక. ఈ ప్రయత్నాల్లో ఉండగానే తన గురువు సహాయంతో ఢిల్లీలో జరగనున్న కళారంగ మహోత్సవంలో నాటకం వేసే అవకాశాన్ని అందిపుచ్చుకుంటాడు. అయితే ఇందులో పాల్గొనాలంటే 6 లక్షలు ఇవ్వాలని ఆ వేడుక నిర్వాహకుడు బ్రహ్మను డిమాండ్ చేస్తాడు. దీంతో ఆ డబ్బు సర్దేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఎక్కడా రూపాయి ముట్టదు. సరిగ్గా అదే సమయంలో వృద్ధాశ్రమంలో ఉండే తన తాత మూర్తి అలియాస్ ఆనందరామూర్తి బ్రహ్మానందం తన పేరు మీద కోదాడ దగ్గర 6 ఎకరాల భూమి ఉందని, తాను చెప్పినట్టు నువ్వు చేస్తే నీకు ఖచ్చితంగా ఇస్తానని బ్రహ్మను ఊరికి తీసుకువెళ్తాడు. అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది? తాను చెప్పినట్టుగా బ్రహ్మకు మూర్తి పొలం రాసిచ్చాడా? దీన్ని ఇవ్వడం కోసం అతను పెట్టిన షరతులేంటి? అసలు మూర్తి వృద్ధాశ్రమంలో ఉండిపోవడానికి కారణమేంటి? తనకు ఆ వృద్ధాశ్రమంలో పరిచయమైన జ్యోతి తాళ్ళూరి రామేశ్వరికి మధ్య చిగురించిన ప్రేమ కథ ఏ కంచికి చేరింది? బ్రహ్మను ఎంతో ఇష్టంగా ప్రేమించిన తార ప్రియా వడ్లమాని తనను ఎందుకు వదిలి వెళ్ళిపోయింది? చివరకు వీరిద్దరూ కలిశారా? బ్రహ్మ నటుడవ్వాలన్న తన లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడని తెలియాలంటే వెండితెర మీద ఈ సినిమాని చూడాల్సిందే. వృద్ధాప్యంలో ఒంటరితనం ఎంత నరకంగా ఉంటుందో ఈ సినిమాలో చెప్పాలనుకున్నారు దర్శకుడు నిఖిల్. దీనికోసం ఆయన మంచి కథ రాసుకున్నారు. తాత మనవడు అనుబంధాలతో ముడిపడి ఉన్న కథ ఇది. ఆ పాత్రల్ని నిజ జీవితంలో తండ్రి కొడుకులైన బ్రహ్మానందం, రాజాగౌతమ్ పోషించడం వల్ల ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ కథ ఫస్ట్ హాఫ్ పాత్రల పరిచయాలతోనే సాగుతుంది. థియేటర్ ఆర్టిస్ట్గా బ్రహ్మ పరిచయ సన్నివేశాలు, తనకెదురయ్యే సవాళ్లు, మిత్రుడు గిరి వెన్నెల కిషోర్తో అనుబంధం, తారతో ప్రేమాయణం, బాబాయ్ కుటుంబంతో ఉన్న విభేదాలు అన్నీ ఆ పాత్రపై ఆసక్తి పెంచేలా చేశాయి. మొత్తానికి బ్రహ్మానందం, ఆయన తనయుడు ఈ సినిమాలో చాలా చక్కగా నటించారని మంచి పాజిటివ్ టాక్ వస్తుంది ఈ సినిమాపై.